ఓం నమో వెంకటేశాయ. ఆణిముత్యం. ముక్కోటి ఏకాదశి. తిరుమలలో వైకుంఠ ఏకాదశి ద్వాదశి. కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి మహావైభవంగా నిర్వహించబడుతుంది. ఈ ఏకాదశికి ముందు రోజు అనగా దశమి నాటి రాత్రి ఏకాంత సేవ అనంతరం బంగారు వాకిళ్లను మూసివేస్తారు. పిదప తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి నాడు సుప్రభాతం మొదలుకొని మరునాడు ద్వాదశి రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీవారి గర్భాలయము ఆనుకుని ఉన్న ముక్కోటి ప్రదక్షిణ మార్గాన్ని తెరుచు ఉంచుతారు. ఈ ఏకాదశి ద్వాదశి రెండు రోజులు శ్రీహరిని దర్శనానంతరం భక్తులు ముక్కోటి ప్రదక్షిణ మార్గంలోకి వెళతారు. ఈ ముక్కోటి ప్రదక్షిణ ప్రవేశ ద్వారాన్ని వైకుంఠ ద్వారమని, ఆ మార్గాన్ని వైకుంఠ ప్రదక్షిణమని అంటారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం నాడు ముక్కోటి ప్రదక్షిణ మార్గం రంగురంగుల విద్యుత్ దీపాలతో, పూలమాలలతో మనోహరంగా అలంకరించబడుతుంది. శ్రీ స్వామివారికి అతి సమీపంలో ఉన్న ఈ ప్రదక్షిణ మార్గంలో దర్శనానంతరం వెళ్ళిన భక్తులకు ఒక విశిష్టమైన ఆశ్చర్య దివ్యానుభూతి అనుభవిస్తారు. వైకుంఠ ఏకాదశి మరునాడు ద్వాదశి. ఈ ద్వాదశి రోజు సూర్యోదయం వేళ శ్రీ స్వామి పుష్కరిణి తీర్థకోటి జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి నాడు ముల్లోకాల్లో ఉన్న 3,50,00,000 పుణ్యతీర్థాలు, పుష్కరిణులు తిరుమలలోని శ్రీ స్వామి పుష్కరిణిలో దివ్య సూక్ష్మ రూపంలో లీనమై ఉంటాయట. అంటే సర్వదేవతల సన్నిధి చేసి ఉంటాయి. కనుక ఈ పర్వదినంలో శ్రీవారి ఆలయంలో శ్రీవారికి సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, నివేదనాదులు యథాప్రకారం జరుగుతాయి. పిదప ఆనంద నిలయంలో ఉన్న సుదర్శన చక్రాళ్వార్ని పల్లకి అధిరోహించి ఊరేగింపుగా తీసుకుని తిరుపతి వీధుల్లో, తిరుమల తిరువీధుల్లో మహాప్రదక్షిణంగా వచ్చి శ్రీ వరాహస్వామి ఆలయ ప్రాంగణం చేరుకుంటారు. అక్కడ చక్రాళ్వార్కు అభిషేకం జరిగిన తర్వాత పుష్కరిణిలో పవిత్ర స్నానం చేయిస్తారు. అలా చక్రస్నానం జరిగే సమయంలో అసంఖ్యాకమైన భక్తులు కూడా పుష్కరిణిలో మునిగి పవిత్ర స్నానం చేస్తారు. పిదప చక్రాళ్వార్కు, ఈ చక్ర ఆళ్వార్కు వస్త్రాలంకరణ, నివేదన, హారతులు ఘనంగా నిర్వహిస్తారు. అటు నుండి చక్రాళ్వారు సుదర్శన భగవానులు బయలుదేరి ప్రదక్షిణంగా వేంచేసి శ్రీవారి ఆలయంలో ప్రవేశిస్తారు. తిరుమలలో స్వామి పుష్కరిణిలో సంవత్సరములో 4 మార్లు చక్రస్నానం జరుగుతుంది. భాద్రపద శుద్ధ చతుర్దశి, అనంత పద్మనాభ వ్రతం నాడు, 10 రోజులు జరిగే బ్రహ్మోత్సవాల చివరి రోజు, వైకుంఠ ఏకాదశి మరునాడు, ద్వాదశి నాటి ఉదయం, రథసప్తమి నాటి మధ్యాహ్నం. ఈ నాలుగింట్లో వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం జరిగే చక్రస్నానంలో భక్తులు అసంఖ్యాకంగా పాల్గొంటారు. వైకుంఠ ఏకాదశి నాడు ఉభయ నాంచారులతో మలయప్ప స్వామి సర్వాలంక భూషితుడై తిరుమల వీధుల్లో, తిరువీధుల్లో స్వర్ణ రథంపై ఊరేగుతారు. వైకుంఠ ద్వారం ద్వారా ఈనాడు వేల కొలది భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకున్నందున ఈ ఉత్సవాన్ని ఈ వైకుంఠం ద్వారం ద్వారా వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. ద్వాదశి నాడు చక్రస్థానంలో తాము స్నానం చేసి భక్తులు వైకుంఠ ఏకాదశి వ్రత ఫలాన్ని పరిపూర్ణముగా పొందుతారు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఏకాదశి సందర్భంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వారికి సకల పాపాలు తొలగి శ్రీ కైవల్య ప్రాప్తితో జన్మరాహిత్యము పొందుతారట. వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని మించిన వ్రతము లేదు.